Jeevanajyothi.
ఈరోజు గర్భాశయ ఆరోగ్యానికి ఆసనాలు, ముద్రలు తెలుసుకుందాం. ముందుగా శక్తిచాలినీ ముద్ర. మీకు అనువైన ఆసనంలో సుఖాసనం, వజ్రాసనం ఏ ఆసనంలో అయినా కూర్చోండి, లేదా పడుకుని రెండు కాళ్ళు మడిచి కూడా చేయొచ్చు. ఇది కూర్చున్నప్పుడు సుఖాసనంలో కూర్చోండి. మీ రెండు చేతులు ముద్రలో, అంతర్ముఖ ముద్ర, అన్ని వేళ్ళు కలిపి ఈ ముద్రలో ఉంచండి. నెమ్మదిగా కళ్ళు మూసుకుని, ఎందుకంటే ఇది చూపించడానికి ముద్ర ఏమి కనపడదు మీకు, ఇంటర్నల్గా మీరు చేయాల్సి వస్తుంది. ఈ ముద్ర చేసేటప్పుడు మీరు ఇలా కూర్చుని కళ్ళు మూసుకుని మూత్రానికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఎలా ఆపుకుంటామో ఆ మజిల్స్ని బాగా లోపలికి లాగి పట్టి ఉంచాలి. మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి మళ్ళీ వదిలేసేయాలి. మళ్ళీ టైట్ చేయడం, రిలీజ్ చేయడం, టైట్ చేయడం, రిలీజ్ చేయడం, ఇలా చేయాలి. ఇలా మీరు 10 నుంచి 20, 30, 40 సార్లు చేయాలి. ఇప్పుడు ఒకసారి చేద్దాం. రిలాక్స్. ఇది ప్రతిరోజు చేయాలి. అలాగే నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఈ ముద్ర చేయకండి. మిగతా అన్ని రోజుల్లో కూడా ఈ ముద్ర ప్రాక్టీస్ చేయాలి. ఈ ముద్ర చేయడం వల్ల ఎక్కువగా మూత్రానికి వెళ్ళడం కానీ తెలియకుండా అవడం, లేకపోతే దగ్గినా తుమ్మినా చాలామందికి తెలియకుండా అవుతూ ఉంటుంది. అలాగే గర్భాశయము ప్లేస్ అంటే మారుతూ ఉంటుంది, జారడం, ముందుకు జరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఈ ముద్ర చేయడం వల్ల అటువంటి లోపాలు ఏమి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా మీకు అది మళ్ళీ యథాస్థానంలోకి వచ్చి ఆ మజిల్స్ అన్నీ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవడానికి అవకాశం ఉంది. ఈ ముద్ర ఖాళీ కడుపుతోనే చేయాలి. అలాగే ప్రొద్దున్న సాయంకాలం రెండు పూట్లా చేస్తే ఇంకా మంచిది. ఈ ముద్రతో పాటుగా సుప్తగోరక్షాసనం.
వెల్లకిలా పడుకోండి. తర్వాత మీ రెండు పాదాలు దగ్గరికి తీసుకోండి. రెండు పాదాలు కలిపి ఉంచండి. మెల్లగా మీ రెండు మోకాళ్ళు సాధ్యమైనంత వరకు కిందకి ప్రెస్ చేయండి. పాదాలు రెండు కలిపి ఉంచాలి. మెల్లగా మీ రెండు పాదాలను పైకి లేపి రెండు చేతులతో పట్టుకోండి. మీ చేతులు నిటారుగా ఉండాలి, మోచేతులు వంచకూడదు. మీ శరీర బరువు అంతా కూడా నడుం మీద ఉండాలి. ఇలా మీరు 20 సెకండ్ల పాటు ఉండాలి. 20 సెకండ్లు హోల్డ్ చేయండి. రిలాక్స్. ఇంకొకసారి చేయండి. రిలాక్స్. ఈ ఆసనం చేయడం వల్ల ముఖ్యంగా గర్భాశయానికి చాలా మంచిది. గర్భాశయంలో ఎటువంటి లోపాలనైనా ఇది సరిచేస్తుంది. అంతేకాకుండా హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అందేటట్టుగా చేస్తుంది. మరి ప్రతిరోజు ఇవి మీరు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.